చూడండి, దీన్ని ఎంత టెక్నాలజీతో, ఎంత సాంకేతిక పరిజ్ఞానంతో మన ముఖ్యమంత్రి గారు ఈ కార్డులను మీకు అందరికీ గతంలో ఉన్న కార్డులను కాక ఈ కార్డులను అందజేయడం జరుగుతా ఉంది. దీనివల్ల మనము ఎక్కడికి తీసుకెళ్లాలన్నా కానీ చిన్నగా మనం పేపర్ అయితే ఎక్కడో నా నానిపోతుందనో నలిగిపోతుందనో ఉంటది. ఇప్పుడు అవి కాకుండా ఈ పద్ధతి ప్రకారమే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని చారిత్రాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్కరికి ఈ స్మార్ట్ కార్డులను అందజేయడం జరుగుతా ఉంది. మనకు ఒకటి క్యూఆర్ కోడ్ అని ఇచ్చినాడు. స్కాన్ చేస్తే వెంటనే దీంట్లో మీరు ఏవేవి తీసుకున్నారు, ఏవేవి తీసుకోలేదు, మీ ఇంట్లో అన్ని దీంట్లో కోడ్లో స్కాన్ కావడం జరుగుతుంది. వెంటనే మీరు తీసుకెళ్లి ఇట్లా చూపిస్తే చాలు. ఎంత హై టెక్నాలజీ వాడతారంటే మన సీఎం గారు, దీన్ని బట్టి మనకు అర్థం అవుతా ఉంది. మీకు దీనిపైన ఏమన్నా సమస్య ఉండి మీకు అందలేదనో, మీకు ఇంకా మీ కుటుంబ సభ్యుల పేర్లు దీంట్లో చేరలేదనో అంటే మీకు ఏ సమస్య వచ్చినా ఒకటి తొమ్మిది ఆరు ఏడు ఈ నంబర్కి మీరు ఫోన్ చేస్తే చాలు, మీ సమస్య పరిష్కారం అవుతుంది.